అసలు చాలా మంది ఇప్పుడు రీతు చౌదరితో రిలేషన్ పెట్టుకోవడం వల్లే డిమోన్ పోవన్ ఇన్ని వీక్స్ ఉన్నాడు అని అంటున్నారు చాలా మంది బయట సో ఇది అంటారా లేదంటే తనలో ఆట టాలెంట్ ఉంది కాబట్టి ఉన్నాడు అనుకుంటారా తెలుసు

ఇప్పుడు మనం డెమోన్ పవన్ పెద్దమ్మ గారు కూడా మనతో పాటు ఉన్నారు కాబట్టి వారిని కూడా మనం తీసుకుందాం రెండవ సో అమ్మ వీళ్ళతో మాట్లాడుతున్నప్పుడు అనిపించింది డెమోన్ పవన్ కి వీళ్ళ సపోర్ట్ కంటే ఎక్కువ మీ సపోర్టే ఉంది అనిపించింది మీ మాటల ద్వారా అసలు ఎలా అనిపిస్తుంది మీకు నాకు హ్యాపీ అనిపిస్తుంది ఎందుకంటే మా పిల్లలు అందరు నలుగురు కలిసి ఉంటారు మాకు నలుగురు పిల్లలు అనుకుంటాను తప్ప ఇద్దరు నేను ఎప్పుడు భావించలేదు మేము మాకు నలుగురు కొడుకులనే ఫస్ట్ నుంచి కూడా అదే భావన ఉంది మాకు ఎందుకంటే వీళ్ళకి ఏది వాళ్ళకి తెలీదు ముందుగా మా చెల్లి కంటే ఏమీ తెలీదు వెళ్ళిపోతే మేము ఎప్పుడు ఆ పిల్లలకే చెప్తాం మేము సపోర్ట్ ఉంటానన్నా ఎప్పుడు దేనికి వెనకాడద్దు దేనికైనా సరే మేము ముందుకు వస్తాం నువ్వేమీ భయపడకు చెప్తా ఇప్పుడు డెమోన్ పవన్ కి కాస్ట్యూమ్స్ విషయంలో కానీ ఇదంతా ఎవరు చూసుకుంటున్నారు అన్ని మా బాబు ఓకే బాబు అని ఓకే మీకు ఏమైనా షెడ్యూల్స్ వాళ్ళు చెప్తూ ఉంటారా చెప్తారా చెప్తూ ఉంటారు సో మరి డెమోన్ పవన్ ని కలవడానికి వాళ్ళ మదర్ వెళ్ళారు ఇంకెవరైనా వెళ్దాం అనుకున్నారా అనుకున్నా మేము అక్కడికి వెళ్ళాం బిగ్ బాస్ దగ్గరికి వెళ్దాం అన్నపూర్ణ స్టూడియోకి వెళ్తే పంపలేదు మమ్మల్ని మేము నలుగురు వెళ్ళాం బాబు నేను హస్బెండ్ రూమ్ ఇచ్చి రూమ్ లో మామూలుగా కొంచెం కూర్చోండి ఇంకెవరిని పంపించం అవన్నీ పంపిస్తాం అంటారు తను వెళ్ళిందాక వచ్చిందాకా కూడా మేము అక్కడే ఉన్నాం తనుజ వాళ్ళ సిస్టర్ వాళ్ళు వచ్చారు చూసాం మామూలుగా అసలు డిమోన్ పవన్ ఇన్ని వీక్స్ ఉంటారు అనుకున్నారా అమ్మా తనలో టాలెంట్ ఉంటుంది కాబట్టి ఉంటాడు అదంతా భగవంతుడి కుపాని అని మేము ఇప్పుడు అనుకున్నాం ఓకే అంటే స్టార్టింగ్ లో చాలా ఎక్కువ ఉండేది అంటే మేమే చూస్తూ అనుకున్నా ఏంటో భయపడుతున్నాడు ఫస్ట్ అవును ఎందుకంటే ఎప్పుడు ఇలా లేదు కదా అటు ఎప్పుడు చూడలేదు టీవీ బిగ్ బాస్ చూసేయడం లేదు మాకు తెలియదు కానీ వీడికి అంత ఐడియా లేదు ముందు ఎలాగైనా ఎవరికైనా ఇప్పుడు నేను టీవీ ముందు రావాలన్నా భయపడతాం కదా అవును అది ఇప్పుడు మీరు ఒకసారి ఇంటర్వ్యూ చేశారనుకో ఎలా ఉంటది అది రెండోసారి చేశారనుకో ఎలా ఉంటది ఇప్పుడు వెళ్ళాడు కాబట్టి రెండో వాళ్ళు ఎవరికన్నా అవకాశం వచ్చినప్పుడు ఇలా చెయ్యండి అని ఆడు ధైర్యంగా చెప్పగలడు ఆ ధైర్యం ఫస్ట్ అంటే తనకి రాలేదు ఇప్పుడు ఈ కాడి నుంచి ఉన్నా కానీ ఎన్ని సంవత్సరాలు ఎన్ని వీక్స్ ఉన్నాడు ఆ వీక్స్ ఉన్నా కానీ ఆడికి ఇంకా ఉండే కొద్ది ధైర్యం వస్తుంది కానీ ఏం మాట్లాడితే ఏ టైంలో ఎవరు ఎలా తీసుకుంటారు ఈడు ఒక కామన్ గా కామన్మైన కామన్ గా ఏమైనా వెళ్ళినప్పుడు ఇప్పుడు వాళ్ళందరూ ఎవరు అందులో కామన్ చిన్నోడు చిన్నోడు కామన్ అండి తన తన కూడా కళ్యాణ్ కూడా చిన్నోడే ఏజ్ పరంగా చూస్తే ఇద్దరు చిన్నవాడే కానీ ఎక్స్పీరియన్స్ లేదు కదా వీళ్ళకి లేబేసరికి ఇంకా తనందరూ ఇప్పుడు అలా ఎలా మాట్లాడుకుంటున్నారు ఇప్పుడు మనమే చూస్తున్నాం బిగ్ బాస్ చూసేసరికి వాళ్ళంతా ఒకటే అవుతుందా అని చూస్తున్నారు వీడు బాగా స్ట్రాంగ్ అని చెప్పేసి ఏమంటున్నారు ఈ పక్కా పెట్టాలి రా బాబు మేము ఎవరైనా ఆడెదురుగుంటే అని చెప్తున్నారు చేస్తున్నారు అటు మాట్లాడలేడు ముందు ఏంటంటే ఏ టాపిక్ ఎక్కడ పెడితే ఏమవుతుందా అని కొంచెం భయపడుతున్నాడు నిన్న చేశారు తనుజీ వాళ్ళు ఎలాగ తనూజీ ఎలా మాట్లాడింది రేడి మీదకి ఎలా వాళ్ళు వాళ్ళు సెలబ్రేషన్ ఉండి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు కామన్ మ్యాన్ గా ఉండి ఒక మాట మాట్లాడేసారు కానీ ఎలా తీసుకుంటున్నారు ఇప్పుడు అందరూ మీరు చూస్తున్నారు అదే అసలు మీకు ఎలా అనిపించింది చెప్పండి ఎలా అనిపించింది నామినేషన్ లో అదే నిన్న నాకు చూసుకున్నట్లయితే సుమన్ శెట్టి గారు రెస్ట్ ఇక్కడే కూర్చో నువ్వు మేము చేసుకుంటా అని పని దగ్గర కూర్చోబెడుతున్నారా పని దగ్గర కూర్చోబెట్ అలాంటి దగ్గర కూర్చోబెట్టాడు మరి నువ్వు కూర్చో మేము చూసుకుంటే ఈ నాలుగు రోజులు మన అందరం ఒకటే రా మన అందరూ కొప్పకొడదా భగవంతుడి కురం ముందు చెప్పాలి కదా చెప్పకుండా నువ్వు వెళ్ళరా అంటే అది జోకాలు నవ్వులా అదే అదే అలా నవ్వకూడదు కదా నీలో ధైర్యం అందరూ చాలా బాగుంది నేను చూసి మేము ఎస్వరీ అవుతుంది అని చెప్పాలి కదా అవును ఆడికి ధైర్యం చెప్తాం మానేసి ఆయన చూసి నవ్వుతుంటే కామన్ మ్యాన్ గా ఉండి ఇంకేంటి అసలు కామన్ మ్యాన్ సపోర్ట్ ఇవ్వరు వాళ్ళు కామన్ మ్యాన్ సపోర్ట్ ఇవ్వాలి కదా వాళ్ళు ఇచ్చేది ఏంటమ్మా అసలు ఆడి బయట చూడటం ఏంటి అసలు నాకు తేలికడతాను తన ఆటలో ఉంది అది పంపించాలి అనుకుంటా అవ్వదు కదా ప్రతి ఒక్కళ్ళు అటు విన్నర్ అంటున్నారు అవును విన్నర్ గేమ్స్ లో హండ్రెడ్ పర్సెంట్ అంటున్నారు అవును ఏం చేయాలి భయమేస్తుందిరా బాబు నువ్వు ఎలా మాట్లాడి ఎలా మాట్లాడాను కొంచెం సపోర్ట్ ఇవ్వాలి కదా కోని అవును సపోర్ట్ మానేసి నువ్వు వెల్లా కూర్చోరా అంటాడా అది రాంగ్ అవును నవ్వుకుంటావు అసలు హౌస్ లో అందరికన్నా ఎక్కువ హార్డ్ వర్క్ చేస్తే కిచెన్ లో ఇంట్లో అలా ఉండేవాడా లేదంటే హౌస్ ఇంట్లో ఏ పని చేసేవాడు ఎప్పుడు మేము అలా పిల్లల చేత ఎప్పుడు ఎప్పుడు చేయించుకోవాలి కానీ ఏమనిపిస్తుంది మరి మీకు ఉన్నప్పుడు మీకుంటాం ఇలా అని మనం ఎందుకంట ఇప్పుడు మీ ఫ్రెండ్స్ అందరూ కలిసారు కలిసినప్పుడు ఎలా ఉంటారు అవి మాకెందుకు ఫ్రెండ్స్ సరదాగా ఉంటున్నారా లేదా అనే పాయింట్ కావాలి కదా ఆడు కుక్ చేసి పెడుతున్నాడు ఇలా అని మనం అనుకోం కదా ఇప్పుడు అన్ని వారాలు ఉన్నాడండి ఆయన ఎక్కువ చాలా గ్రేట్ మాకు అందరికి మా చుట్టాలు అందరూ చాలా మంది చాలా మంది చాలా హెల్ప్ చేస్తున్నారు అంత మంది సపోర్ట్ వల్ల ఈ రోజు నిలబడి అది మాత్రం నిజం మేము చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం హిట్ టీవీ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మిజిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి America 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 lo chadvalan kunne wale ki vishwasanneeya maina peru Mana Saurya Consultancy UK lo one year masters UK lo one year masters 2 years work permit up to 5 years visa contact Sauria Consultancy contact 89851 89851